సాపాట కూడా సిద్ధమయ్యా ఎంపీ.
బాగుండలా? ఇలాంటిది ఏదో తెచ్చి పెంచుకుని గుడి దగ్గర పెడితే దగ్గర అది చూసి తీసావా?
ప్రసాదం. గజ్జల మండపం.
ఇది విజయనగర సామ్రాజ్యంలో ఒకప్పుడు రావాలి. విజయనగర సామ్రాజ్యంలో ఒకప్పుడు వైభవంగా పరిడివిల్లినటువంటి గొప్ప ప్రదేశం. ఈ ప్రదేశంలో ఎన్నో మంటపాలు, ఎన్నో దేవాలయాలు, కోటలు
ಆ ವಿಜಯವಿಠಲ ಟೆಂಪಲ್ ಹತ್ರ
ఎన్నో ఉన్నాయి, ఉద్యానవనాలు.
ಆ ಒಳಗೆ ಹೋಗ್ತಾ
అదే కాలక్రమంలో ఈ తురకల ప్రాబల్యం పెరిగి వాళ్ళు ధ్వంసం చేసినప్పుడు ఈ సామ్రాజ్యం పతనం అయింది. ఆ పతనం చెందినప్పుడు అంటే చరిత్రలో రాసింది మన సొంతం కాదు. ఆరు నెలల పాటు ఈ విజయనగర సామ్రాజ్యాన్ని వీళ్ళు తగలబెట్టడం జరిగింది.
చేసుకున్నారు.
అవును.
ఆరు నెలలు, ఆరు నెలలు పైన.
తగలబడింది కాకుండా దోచుకున్నారు ఇప్పుడు వీళ్ళే.
చచ్చ, వాళ్ళు వచ్చింది ఎందుకండి? మీరు అలా అనకూడదు, తప్పు కదూ. నేను వాళ్ళకి తెలిసిన విద్య ఏమిటి చెప్పండి? ఆడవాళ్ళ శీలాలు దోచుకోవడం, మగవాళ్ళ ప్రాణాలు దోచుకోవడం, ఆ తర్వాత ఇక్కడ ఆస్తులు దోచుకోవడం. అప్పటి నుంచి ఇప్పటిదాకా పాకిస్తాన్ పుట్టించిన లాకొడుకులకి అదే తెలుసు, బంగ్లాదేశ్ పుట్టించిన లాకొడుకులకి అదే తెలుసు, పందిగన్నట్టుగానే లాకొడుకులకి అదే తెలుసు, అదే కంటిన్యూ చేస్తున్నారు. ఈ వీడియో కింద కామెంట్లు వాళ్ళు పెట్టడానికి వస్తే కూడా వాళ్ళు వాళ్ళ యొక్క పరంపర కొనసాగించేటువంటి నెగిటివ్ కామెంట్లో వచ్చి వాళ్ళ పరంపర ఇది అని నిరూపించుకోవడానికి వస్తారు. ఎందుకంటే వాళ్ళ యొక్క విత్తనాలు ఇంకా ఈ దేశంలో ఉన్నాయి కాబట్టి వస్తారు. దానికి మనం ఏమి ఆశ్చర్యపోక్కర్లా, ఆశ్చర్యపోక్కర్లా. వాడు దానికి తోడేసాడు. ఎందులో చెప్పారు? భగవద్గీతలో చెప్పారు. అశ్వత్థ నారాయణ. చూడండి, మనం ఎంత గొప్ప నేలలో ఉన్నామో. విజయనగర సామ్రాజ్యపు వైభవానికి సాక్షీభూతంగా ఉన్న ఈ నేలలో అప్పటి నుంచి ఎన్నో చెట్లు పుట్టి ఎందరో మనుషులు పుట్టి మరణించారు. కానీ ఆ శిలలు అలాగే తల ఎత్తి అప్పటి నుంచి అలాగే ఉన్నాయి. ఎప్పటి శిలలు ఇవి? వాటి వయసు కార్బన్ డేట్ టెస్ట్ చేస్తే తెలుస్తుంది. వాళ్ళ ముఖాల్లో హ్యాపీ, నెత్తిమీద టోపీ కదా. ఇప్పుడు ఈ కొండలు, ఈ రాళ్ళు
అవన్నీ కూడా బాటసార్లు ఆగడానికి అక్కడ అన్నీ కూడా అదే ఉంటాయి.
చూడండి ఎక్కడెక్కడ
ఎక్కడికక్కడ సేద తీరడానికి, వారు విశ్రాంతి తీసుకోవడానికి, నిద్ర చేయడానికి.
ఎక్కడెక్కడ మండపాలు ఉన్నాయో దాని అర్థం ఏంటంటే విశ్రాంతి కొరకు ఏర్పాటు చేసిన మండపములు. మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం, ఓ గుడి నిలువునా చీలిపోయినట్లు ఉంటుంది, అది సహజంగా ఎలా ఉండేది అని ఒక ఊహాత్మకంగా దాన్ని మనకు పిక్చర్ వేస్తారు. ఆ చీలి
ఇదంతా కూడా ముత్యాలు, రత్నాలు రాసులు పోసి
అవును
ముందు వెళ్ళగానే మనకు పక్కన స్తంభాలు కనిపిస్తుంది.
అవును అవును
అక్కడంతా కూడా ముత్యాలు ఇవన్నీ కూడా రాసులుగా పోసమైన చరిత్ర ఉన్నది.
అవును అవును అవును.
ముత్యాలు, రత్నాలు, వజ్ర వైడూర్యాలు.
చూడండి ఆ కొండల్ని చూసి, ఈ సామ్రాజ్యాన్ని చూసి, ఆ సినిమా పేరు నాకు తెలీదు,
మేఘ సందేశం,
శిలపై
ఏదో అక్కినేని నాగేశ్వరరావు సినిమా
మేఘ సందేశం.
కాదులే, అందులో నీకు తెలియదు, అందులో మంచి పాట,
కాదండి, అమరశిల్పి జక్కన్న
ఆ!
శిలలపై
ఆవిడ కళ్ళు ఉండవు ఆ హీరోయిన్కి, ఈయన పాడతాడు, శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు.
ఆ! అవును.
ఇప్పుడు ఏం పాట పాడాలంటే, పందులే శిల్పాలు మొక్కలు చేశాయి, ఆ పంది జాతియే విశ్వమంత వ్యాపించి నాశనానికి నాంది పలుకుతున్నారు. ఒకవైపు పాకిస్తాను పందులే పెరిగేను, లండనస్థానులో లండాసోర్లు పెరిగేను.
నడకంతో పడతాయి ఇవి.
ఈ సాంగ్ ఇప్పుడు ఇలా మార్చుకోవాలి, ఆ విధంగా ముందుకెళ్దాం. ఆ కొండలు చూడు,
అలా
చూడండి కొండలు, అటువైపు కొండ ఇటువైపు కొండ.
ఇక్కడ నుంచి కనిపిస్తుంది అంజనాద్రి, ఆంజనేయ స్వామి వారు జన్మించిన ప్రదేశం.
హేమంత్, అటువైపు కొండ ఇటువైపు కొండ, విఠలుడు మనకు అండగా నుండ, నెత్తిపై లేకుండా తీక్షణమైన ఎండ కదా. ఇంత చెప్పిన గాని అర్థము కాకుంటే నీ మొహం మండ. అవి ఏ పక్షులు పడతాయి చెప్పు?
గిజిగి
తెలుసా నీకు?
గిజిగాని గుళ్ళే కదా!
గిజిగాడు తెలుసా నీకు?
గుర్రాల మండపం. కుదురే
గుంబే. కుదురు అంటే గుర్రం అండి కన్నడ.
కుదురే అంటే కన్నడలో కుదిరే.
కుదురు కుదురు
కుదురు. రే కుదురు లేకుండా నడుస్తున్నాను.
అక్కడ మీరు స్వామివారి ఎదురుగా ఉన్న ద్వారపాలకులను చూస్తే వైష్ణవ దేవస్థానం.
ప్రకృతి ప్రకృతి ఎంతటి భాగ్యశాలివమ్మా, ప్రకృతి ప్రకృతి ఎంతటి భాగ్యశాలివమ్మా. చూసారా ఆ గాలి శబ్దం, ఆ కొండలు, ఆ చక్కగా పేర్చినట్లు అమర్చినట్లు, అరమరికలు లేనటువంటి ఈ స్వచ్ఛమైనటువంటి ఈ కోనేరు జలం కృష్ణదేవరాయల కాలాన్ని మనకు గుర్తు చేస్తూ హృదయాలను చల్లపరచడానికి ఈ తెల్లని రాళ్ల మధ్యలో యా చల్లని నీళ్లు, శుద్ధి శుద్ధి. తుంగభద్రా పరీవాహక ప్రాంతంలో వైభవపేతంగా కొన్ని వందల సంవత్సరాల పాటు వెలసిల్లినటువంటి విజయనగర సామ్రాజ్యం నమ్మకూడనటువంటి జాతిని నమ్మి నశించిపోయింది. అందువలన హిందువులారా, ఇప్పటికైనా మీలో ఎవరైనా సెక్యులర్ కుక్కలుంటే మారండి, లేదా మరణించండి. సామ్రాజ్య పతనం అంటే కేవలం ఏదో రాళ్ళు రప్పలు మాత్రమే మిగిల్చి వెళ్ళిపోవడం కాదు. కొన్ని లక్షల మంది ప్రాణాలు మానాలు తీస్తేనే ఒక సామ్రాజ్య పతనం అవుతుంది. అందుకని కృష్ణదేవరాయలు వారు దేవాలయాలు కట్టించారు, గోపురాలు కట్టించారు, చెరువులు కట్టించారు, గ్రామాలు నిర్మించారు. ఇవన్నీ ధ్వంసం చేసినటువంటి దరిద్రులు నీకు బంధువు అవుతాడా? ఇలా నిర్మించిన వాడు బంధువు అవుతాడా? కృష్ణదేవరాయ నమో నమః. నాన్న వెళ్దాం నాన్న. ఏరా కనబట్టలే అప్పుడుదే ఇది. ఏమన్నా మొన్న నువ్వు కట్టించావా?
ఆ పైన కనిపిస్తుంది.
పోనీ సిద్ధరామయ్య కట్టించాడా? యడ్యూరప్ప కట్టించాడా? చెప్పు. అవునా? ఇవి చెరువులు, అప్పటి రాజుల వైభవపు పరువులు.